Hello hi, welcome to Lucky Lity Papa channel. ఏంటి మార్నింగ్ లేవగానే పూజ చేస్తుందని చూస్తున్నారా? అవునండి, ఈరోజు మంగళవారం, నాకెంతో ఇష్టమైన రోజు. అలాగే మా పాపకి కూడా లైఫ్ సెట్ అయ్యే రోజు. ఏంటంటే ఏం లేదండి, ఇక్కడ మా సంగారెడ్డిలో బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో ఫ్రీ సీట్ కోసం అప్లై చేశామండి. ఇంకా చాలా రోజులు అవుతుంది ఇది అప్లై చేసి, 1 మంత్ బిఫోర్ అప్లై చేశాము. చేశాక ఇంకా దాంట్లో మాకు ఈరోజు లక్కీ డ్రా ఉంది.
ఓకేరా, ఎక్కువ వాటర్ తాగకు.
లక్కీ డ్రా కోసము ఇంకా కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళామండి. నాతో పాటు చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఈ స్కీమ్ గురించి సరిగా తెలియకపోవచ్చు. ఇది జస్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకే ఈ ఆపర్చునిటీ ఇస్తారు. ఇంకేం లేదండి, మనం మార్చిలోనన్నా ఏప్రిల్లో నోటిఫికేషన్ పడుతుంది. ఆ నోటిఫికేషన్ చూసుకొని మనం ఇంకా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్నాక వాళ్ళు మనకి డ్రా తీసే రోజు మనకు డేట్ ఇన్ఫామ్ చేస్తారు. ఆ డేట్ రోజు మనం వెళ్ళాలి. ఇంకా ఇక్కడ స్టేజ్ పైన అన్నీ సర్దుతున్నారు, ఇంకా బ్యానర్తో సర్దుతున్నారు. ఇంక ఇప్పుడు సబ్ కలెక్టర్ వస్తారంట, కలెక్టర్ రావట్లేదు. సబ్ కలెక్టర్ వచ్చి ఇంకా లక్కీ. ఇంకా ఇక్కడ ధాన్విక దుర్గాప్రసాద్ అనగానే మా హస్బెండ్ దుర్గాప్రసాద్ అనే పేరు ఒక్కటే విన్నట్టున్నాడు.
ధాన్విక.
మనదే మనదే అని అంటే కాదు ధాన్విక అని అంట అని చెప్పే వరకు ఇంకా నవ్వుకున్నాము.
దుర్గాప్రసాద్ త్రిలోక్ష అంటే దుర్గాప్రసాద్ నువ్వు ఒక్కనే ఉంటావా?
ఈ సంగారెడ్డిలో నువ్వు ఒక్కడివే ఉన్నావా దుర్గాప్రసాద్ అని చెప్పి నేను కొద్దిసేపు ఆట పట్టించా. ఇంకా పాప పేరు ఎంతకీ రావట్లేదు, హోప్స్ వదిలేసుకున్నాం.
పేరు
ఇంకా మేము చాలా అంటే చాలా బాధపడ్డాము. ఇంకా ఆ తర్వాత ఇంకా 66 నంబర్ల పాప పేరు పానుగంటి త్రిలోక్ష అండ్ దుర్గాప్రసాద్ అని రాగానే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయినాం.
బాగుందిరా. దానికి
ఇంకా మేము ఓ 10 తులాల బంగారం దొరికినంత ఫీల్ అయిపోయింది. ఇంకా చిట్టి నేను తీస్తా అని మా లిట్టి పాప ఆ చాక్లెట్స్, వాళ్ళు ఇచ్చే చాక్లెట్స్ బిస్కెట్స్ కోసం ఒక 3 టైమ్స్ వెళ్ళిందండి.
నవ్వుతున్నా ఏమో మాట్లాడుతుర్రేమో దాంతోని.
ఇంకా వెళ్ళి కలెక్టర్తో మాట్లాడుతుంది, సబ్ కలెక్టర్తో ఏమో మాట్లాడిస్తున్నారు sub collector.
Dudum Manisha daughter of Prashant Kumar.
ఇంకా 3-4 Times వెళ్ళి బిస్కెట్స్ అవి తెచ్చేసుకుంది. ఇంకా మా నేమ్ వచ్చేసింది కదండి. మా నేమ్ రాగానే ఇంకా మా అప్లికేషన్స్ ఇచ్చారు బయట, అప్లికేషన్ వెళ్ళి తెచ్చుకున్నాం బయట. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళు ఇచ్చే ఫామ్ తీసుకొని మళ్ళీ 18th రమ్మన్నారు. 18th రోజు వెళ్ళి మనకు నచ్చిన స్కూల్ పెట్టుకోవడమే. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే like, share, subscribe and comment please.